గండవరం క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి వారి కార్తీక మాస ఉత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. కార్తీక మాసం సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం, రుద్రాభిషేకం, లక్ష దీపోత్సవం తదితర కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు వేమిరెడ్డి సోదరులు దంపత సమేతంగా విచ్చేసి స్వామివారి సేవలు తరించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అర్చక స్వాములు స్వామివారి ఉత్సవ విగ్రహాలను, శివలింగాన్ని ఆవాహనం చేసి కళ్యాణోత్సవ ఘట్టం, రుద్రాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి శ్రీ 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 మహోదర స్వామి వారిచే మహారుద్రాభిషేకం కనీవిని ఎరగని రీతిలో నిర్వహించారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు స్వామివారి మహారుద్ర అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని ముగ్ధులయ్యారు. అద్భుత ఘట్టాలతో గండవరం గ్రామం పులకించిపోయింది. గండవరం గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్తీక దీపాలను వెలిగించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఆ పరమేశ్వరుని దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని వేమిరెడ్డి సోదరులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు.